శేషాచరణ భార్య గలద నా తల్లి పేలూరమ్మ.
అవును మహాత్మా.
ఆ పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు కుమారులు జన్మించినవమ్మ.
గర్భమందున వారు ఎవరెవరు జన్మించి ఉన్నారు స్వామి?
అందరికన్నా పెద్దవాడమ్మ పెదవోబులేసు అమ్మ నా భక్తురాలా. అవును తల్లి. ఆయన కన్నా చిన్నవాడమ్మ చిన్నబోబులేసు అమ్మ నా భక్తురాలా. అవును తల్లి. అవునమ్మా. ఆయన కన్నా చిన్నవాడమ్మ కదిరి నరసింహ అమ్మ దేవుడు నరసింహ. అవును తల్లి. ఆయన కన్నా చిన్నవాడమ్మ కనమాతిలేటి అమ్మ దేవుడు మదలేటి.
ఆయన కన్నా చిన్నవాడమ్మా గణమాతులేటి నా భక్తురాల.
అవును తల్లి. ఆయన కన్నా చిన్నవాడమ్మ గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా.
ఆయన కన్నా చిన్నవాడమ్మా గోపాల స్వామి నా భక్తురాల.
అందరికన్నా చిన్నవాడమ్మ శ్రీ వెంకటేశ అమ్మ నా భక్తురాలా. అవును తల్లి.
ఆయన కన్నా చిన్నవాడమ్మా గోవిందరాజు అమ్మ నా భక్తురాల.
అమ్మ భక్తురాలా, అందరికన్నా పెద్దవాడు పెద్ద బాబులేసు, ఆయన కన్నా చిన్నవాడు చిన్న బాబులేసు, ఆయన కన్నా చిన్నవాడు ఖాద్రి నరసింహస్వామి, ఆయన కన్నా చిన్నవాడు నేనైన గణమద్దలేటి, నాకన్నా చిన్నవాడు గోపాలస్వామి, ఆయన కన్నా చిన్నవాడు గోవిందరాజు, మా ఆరుగురి కన్నా చిన్నవాడు శ్రీ వెంకటేశ్వరమ్మ భక్తురాలా.
అదేమిటి దేవా? అవును స్వామి. అవును దేవా. అవును స్వామి. మహాభాగ్యము దేవా.
అమ్మ భక్తురాలా, ఏమి కొదవయు కలిగిన తల్లి నీ వచ్చినావు నా భక్తురాలా.
అదేమిటి స్వామి?
ఏమి కొదవయో కలిగిన తల్లి నీ వచ్చినావు నా భక్తురాలా.
ధనము ధాన్యము కొదవ కలిగిన నీ వచ్చినావు నా భక్తురాల.
ధనము ధాన్యము కొదవగలిగిన నీ వచ్చినావు నా భక్తురాలా.
అవును తల్లి. రొక్క రాజ్యము కొదవ కలిగిన నీ వచ్చినావు నా భక్తురాల.
ధనము ధాన్యము కొదవగలిగిన నీ వచ్చినావు నా భక్తురాలా.
అవునమ్మా. కోవిలకొచ్చిన కారణమేమో నాతో తెలపమ్మా అరి భక్తురాల.
నా కోవెలకొచ్చిన కారణమేమో నాతో తెలుపమ్మ నా భక్తురాలా.
అమ్మ భక్తురాలా, ఏమి కొదవ కలిగిందని మా కదిరి కోవిల వద్దకొచ్చి మమ్మల్ని తలంప చేస్తున్నావా తల్లి?
అదేమిటి దేవా? అలాగే తెలుపుతాను, ఆలకించండి స్వామి.
అలాగే తెలపవమ్మా.
గోవిందా, ఏమీ లేక నేను రాలేదు స్వామి అని కోగిలాకు స్వామి నీ కోగిలాకు.
అవునమ్మా భక్తురాలా.
ఏమి లేక నేను రాలేదు స్వామి నీ కోయిలకు. ఆ అమ్మ నీ కోయిలకు.
గోవింద వేలడానికి రాజ్యమున్నది పాల్గొండలోనా స్వామి పాల్గొండలోనా.
అవునమ్మా భక్తురాలా.
ఏలడానికి రాజ్యమున్నది పాల్గొండలోనా, అన్న పాల్గొండలోనా.
గోవింద కులము చెప్పటకు 6 మంది కొడుకులు కలిగారే,
అవునమ్మా,
నాకు కొడుకులు కలిగారు.
కులమ చెప్పాను 6 మంది కొడుకులు కలిగారు, అన్న కొడుకులు కలిగారు.
అవును తల్లి.
గోవింద 6 మంది కొడుకుల సందున ఆడబలలేదే, నాకు ఆడబల లేదు స్వామి.
అదేమిటమ్మా భక్తురాలా?
6 మంది కొడుకుల తందున ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
గోవింద ఆడబల సంతానము
అదేమి మాటలు తల్లి?
ఆడబాల సంతానము రన్న నాకే కావలను, అన్న నాకే కావలను.
అమ్మ భక్తురాలా.
వెళ్ళడానికి రాజ్యము ఎక్కడ బంగారు టగటులు కులము చెప్పిన 6 మంది కుమారుల సంపద నాకు కలిగి ఉన్నా గాని ఒక ఆడబాల సంతానం కొరకై నీ కోవెల ముందర సిరిసి కింద సిరిపదం పైన తపస్సు పెట్టి ఉన్నాను కదా దేవా.
అవునమ్మా. అదేమిటమ్మా భక్తురాలా?
అదేమిటి మహాత్మా?
ఆడబాల సంతానము కోసమై మా కదిరి కోవిల వద్దకు మమ్మల్ని తలంపు చేస్తున్నావా తల్లి?
అవును మహాత్మా.
అలాగే తెలుపుతాను, ఆలకించమమ్మా.
అదేమిటో తెలపండి స్వామి.
ఆడబాల సంతానము నీకు అవసరము లేదు నా భక్తురాల. అవును తల్లి. ఆడ జన్మము అమరణ గాని అదికంత సుఖము నా భక్తురాల.
ఆడ జన్మము అమరను గాని అనువంద పాలు తురాల,
అవునమ్మా. అమరుకుంటే ఆడా జాతి అడవుల్ల పాలు నా భక్తురాల. అవును తల్లి.
అమరకుంటే ఆడ జన్మ ఒడవుల్ల పాలు నా భక్తురాల.
పట్టిన తపస్సు విడిచి నీవు పలగొండ చెరవమ్మ నా భక్తురాల.
పట్టిన తపస్సు విడిచి నీవో పలగొండ చేరమ్మ నా భక్తురాల.
అమ్మ భక్తురాలా, ఆడబాల సంతానము నీకు అవసరం లేదు.
అదేమిటి మహాత్మా? అదేమిటి స్వామి?
ఆడ జన్మము అమృతధికంత సుఖము, అమరకుంటే అడవుల పాలవునమ్మ భక్తురాలా.
అవును స్వామి మహాన్ని బావా,
అందుకని నీవు పట్టిన తపస్సు విడిచి వెంటనే పాల్గొండ చెరవమ్మా.
నాదొక చిన్న విన్నపం ఆలకించండి మహాత్మా.
అదేమిటి ఒకసారి తెలవు తల్లి.
దేవా స్వామి ఆ రామ రామ జయ రామయ్య రామ రామ రఘురామ. ఆ హరియ రామ జయ రామయ్య రామ రామ పరందామ.
అవునమ్మా, అవునులే,
గోవింద ఆడబాల సంతానము స్వామి నాకే కావలెను. ఆడబాల సంతానము దేవా నాకే కావలెను.
అవును తల్లి.
ఆడబాల సంతానము దేవా ఇవ్వకపోతేను.
ఇవ్వకపోతే ఏమి జరుగును తల్లి?
పట్టిన పాదం విడచి నేను పాలుగుంట్ల బోను.
అవే మాటలమ్మ భక్తురాలా?
గోవింద కుచ్చులల్ల మల్ల బాకుని రామ కుడిసేత బటే. ఆ
ఆగవమ్మ భక్తురాలా? అమ్మ భక్తురాలా,
స్వామి మహానుభావ,
ఆడబాల సంతానమ్మ కోసమై మా కదిరికోవిల వద్దకొచ్చి నీ పంత పని చేయకమ్మా.
అదేమిటి దేవా?
అయినా పద పద విధముగా చెప్పినా గాని నా మాటలు ఎంత కూడా ఆలకించలేటు కావున నీ భక్తికి మెచ్చి ఆడబాల సంతానం ఇచ్చేతను గైకనమమ్మ భక్తురాలా.
అవునా, అలాగే ఇవ్వండి మహాత్మా.
అరటి పొలములో నిమ్మ పొలములో తన చేత పాట గణమద్దిలేటి భక్తురాలు కొండమ్మ చేతికి తన వెత్తినాడు గణమద్దిలేటి.
వారే కొండమ్మ వద్దకు నాడు.
అవును తల్లి. వార వార శనివారమనాడు ఒక్క పొద్దులతో నా భక్తురాల. అవునమ్మా,
అవును దేవా.
మేము ఇచ్చిన పండు పొలములు భోంచేయవమ్మా అరే భక్తురాల. అవును తల్లి.
అవును మహాత్మా.
పండు తిన్న 10 గడియాలకు బాలా జన్మించును నా భక్తురాల.
అలాగే మహాత్మా.
పుట్టబోయిని చిన్న బిడ్డకు చిన్నమ్మని పేరు నువ్వు పెట్టవమ్మా.
అలాగే దేవా.
అమ్మ భక్తురాలా, వార వార శనివారం నాడు తలంటి తల స్నానము చేసి మేము ఇచ్చిన పండు పొలముల భోంచేయగా పండు తిన్న 10 గడియలకు ఒక ఆడబాల సంతానమవును.
అదేమిటి దేవా? నాడు చేసి భోంచేయగా. అవును మహాత్మా. అవును దేవా.
ఆ పుట్టబోయే నీ చిన్న బిడ్డకు చిన్నమ్మ అని నామకరణము చేయవమ్మ భక్తురాలా.
చిన్న వెడుకు మహాభాగ్యము దేవా.
అలాగే వెళ్ళి వస్తున్నా తల్లి.
క్షేమంగా వెళ్ళిరండి స్వామి.
మాటలాడుతా మాయ మాయరా గణమద్దిలేటి దేవుడు మద్దిలేటి కదురు కోవిలే చేరవచ్చును గణమద్దిలేటి దేవుడు మద్దిలేటి.